చాలా తక్కువ ఉంది సైడ్ డాన్సర్ కి అప్పట్లో అందరూ చెన్నై మాస్టర్స్ వచ్చేవారు సార్ అప్పుడు మన వాళ్ళు థర్టీ పర్సెంట్ అండి వాళ్ళు సెవెంటీ పర్సెంట్ అప్పట్లోనే సాంగ్స్ చాలా కొద్దిగా జరిగేవి అందులో కూడా అవకాశాలు చాలా తక్కువ వచ్చేవండి మళ్ళీ నేను అనకాపల్లి వెళ్ళి మళ్ళీ నేను మళ్ళీ నేను రెజ్యూమ్ చేయలేను నా వర్క్ అవన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చాను యాక్చువల్గా చాలా ఎక్కువ ఇన్కమ్ ఉండేది యాక్చువల్గా అప్పట్లో నాకు అక్కడ నా గ్రూప్ కు డిమాండ్ ఉండేది బట్ అవన్నీ వదులుకొని ఎందుకు వచ్చారంటే చిరంజీవి గారితో పని చేయాలి ఆయన్ని చూడాలి అట్లీస్ట్ సైడ్ డాన్సర్ అయినా ఆయన సినిమాలో చేయాలి ఆ ఫోర్స్ నన్ను డ్రైవ్ చేసింది సార్ హైదరాబాద్ వరకు కూడా బట్ వీళ్ళు పెట్టిన రూల్ వాళ్ళు ఏంటంటే అది రీచ్ అవ్వడానికి చాలా టైం పట్టిలో ఉందని నేను తెలుసుకున్నాను మరి చిరంజీవి గారి దగ్గరికి మీరు ఎప్పుడు వెళ్ళలేదు సార్ అంటే చిరంజీవి గారిని కలిసి అవకాశాలు చాలా మిస్ అయింది సార్ యాక్చువల్గా అంటే ఇప్పుడు జెమినీ టీవీలో డాన్స్ షో ఒకటి వచ్చింది సార్ అది యూటీవీ వాళ్ళ ప్రొడక్షన్ లో అది అది షో స్పెషాలిటీ ఏంటంటే ఆ షో టైటిల్ వచ్చి గ్యాంగ్ స్పెషల్ అండి ఆ గ్యాంగ్ స్పెషాలిటీ అంటే టోటల్ ఆంధ్ర నుంచి మొత్తం అప్పుడున్న యునైటెడ్ ఆంధ్రాకి అన్ని బెస్ట్ గ్రూప్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తాయి సార్ అందులో ఫైనల్ విన్నర్స్ కి వచ్చి చిరంజీవి గారు వచ్చి గ్యాంగ్ లీడర్ అవార్డ్ ఆ విన్నర్ కి ఇస్తారు సార్ అది ఈవెంట్ డిజైనింగ్ అండి ఆ ఫైనల్ కి వచ్చి రాజమౌళి గారు ఇస్ ద గెస్ట్ అండి ఫైనల్ కాంపిటీషన్ అండ్ ఇన్ ద ఫైనల్ రౌండ్ అండ్ రాజ్ రాజమౌళి గారు నన్ను విన్నర్ అనౌన్స్ చేశారు సార్ అన్ని టీమ్స్ లో కూడా విజయ్ గ్రూప్ ఇస్ ద బెస్ట్ అని ఆయన విన్నర్ అనౌన్స్మెంట్ చేశారు విజయ్ గ్రూప్ నెక్స్ట్ ఇస్ లైక్ దే విల్ మేక్ ఎ లైవ్ ఈవెంట్ అట్ జలవిహార్ అండ్ ద చిరంజీవి గారు ఇస్ ద చీఫ్ గెస్ట్ అండ్ చిరంజీవి గారు అవార్డ్ ద విన్నర్స్ అండ్ వే ఆర్ ద విన్నర్స్ ఓకే ఏం జరిగిందంటే ఫైనల్ ఈవెంట్ అది వస్తుంది టూ మంత్స్ లో జరుగుతుంది బాస్ డేట్స్ అన్నారు అలా మిస్ అయింది సార్ అంటే అప్పట్లో చిరంజీవి గారి చేతుల మీదగా గ్యాంగ్ లీడర్ అవార్డు అనేది ఉంటే నా లైఫ్ వేరే విధంగా ఉంటుంది గా అప్పట్లో అది చాలా పెద్ద పాయింట్ అండి నాకు బ్రేకింగ్ పాయింట్ అవుద్దాం అను అది మిస్ అయింది సార్ అది ఒకటి అప్పుడు కలుస్తేనే అనుకుంటే కలను అలాగే మా టీవీలో ఒక షో వచ్చింది సార్ ఆ షోలో మన టాగూర్ రిలీజ్ సార్ ఆ రోజు అంటే మేము ఏ రోజైతే పెర్ఫామ్ చేయాల్సింది డాన్స్ పెర్ఫార్మెన్స్ ఆ రోజే టాగూర్ ఆడియో రిలీజ్ అయింది క్యాసెట్స్ మేము అప్పుడే అనకాపల్లి టు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో దిగేము అక్కడ సైడ్ బడ్డీ కొట్లో బాస్ క్యాసెట్ ఉంది ఇప్పుడు గుర్తుంది నాకు కట్అట్ బాస్ ఇలా ఉంటది టైట్ అని వైట్ సిల్వర్ కలర్ షర్ట్ రెడ్ రెడ్ ప్యాంట్ ట్యాగూర్ అయితే నాకు అలవాటు అండి ఇప్పుడు కూడా బాస్ క్యాసెట్ ఫస్ట్ రోజు కొంటాను వింటాను గ్రూప్ తో కొరిగ్రాఫీ చేయడం షోస్ లో పెర్ఫామ్ చేయడం ఇదే మన పని వేరే పని లేదు అయితే అది నైన్ థర్టీ టెన్ కి మాకు షూటింగ్ డేట్ ఇచ్చారండి ఐ మేము టైం చెప్పారు మేము సిక్స్ థర్టీకి వచ్చేవాడి గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్ ఐ థింక్ గోదావరి విత్ ఇన్ వన్ అవర్ లో కొరియోగ్రఫీ చేశాను సార్ నేను ఆ గ్రూప్ తో మొత్తం కొరియోగ్రఫీ చేసి ఏ రోజైతే ఆరో ఆడియో రిలీజ్ అయిందో ఆ రోజే వెరీ నెక్స్ట్ అవర్ వి ద దాగూర్ సాంగ్ కొట్టాలి సిక్స్ కొట్టాలి ద వాట్ ఏ వి వినాయక్ గారు ఇస్ ద చీఫ్ గెస్ట్ ఆఫ్ దట్ ఎపిసోడ్ ఎపిసోడ్ ఓకే వినాయక్ గారు చూసి పిలిచినాను విజయ్ మీరు ఎలా చేస్తారు ఇప్పుడే కదా ఆడియో రిలీజ్ అయిందంటే లేదు సార్ మేము వన్ అవర్ లో కంపోజ్ చేశాను సార్ నేను ప్రాక్టీస్ చేసాం గ్రూప్ అంత అంటే అమేజింగ్ విజయ్ వెరీ నైస్ అని చెప్పి ఆయన ఫోన్ నెంబర్ నాకు ఇచ్చారండి కాంటాక్ట్ లో ఉండు మంచి టాలెంట్ ఉంది ఉందన్నారన్న ఓకే థ్యాంక్స్ అయిపోయిందండి ఇంకా షూటింగ్ అది ఫైవ్ డేస్ అండి రన్ అవుతుంది ఆ ఎపిసోడ్ అది నెక్స్ట్ డే అదే షోలో డైరెక్టర్ వచ్చినాను విజయ్ నిన్న వినాయక్ గారు వచ్చారు కదా వి వినాయక్ గారు చిరంజీవి గారికి చెప్పారంట సో ఆయన సో ఇలాగా మన క్యాసెట్ రిలీజ్ అయిన రోజే ఒక గ్రూప్ ఎవరో చేశారండి బాగా చేశారంటే అప్పుడు చిరంజీవి గారు అనట ఈ ఎగ్జైటింగ్ టు సి పాట ఈ రోజే కదా రిలీజ్ రిలీజ్ అయ్యింది కదా ఎలా చేస్తారని ఆయన చూద్దాం అనుకుని చూద్దాం చూడ అనిపించింది ఆయనకి ఫోన్ చేసి మాటి వాళ్ళు ఫోన్ చేసి సిడీ పంపించుకున్నారటండి అది చిరంజీవి గారికి పంపించారు ఆ మేము చేసిన డాన్స్ ఓకే ఆయన చూసి అంటే అప్పటికి లైవ్ అప్పటికి రియాలిటీగా ఆ సినిమా ఆ సాంగ్ ఇంకా షూటింగ్ అవ్వలేదు షూటింగ్ ఇంకా అవ్వలేదు అనమాట అప్పుడు లారెన్స్ మాస్టర్ ఆ సాంగ్ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా లారెన్స్ మాస్టర్ చెప్పారంట మనం చేయకముందే కుర చేసాడంట బాగా చేసాడు లారెన్స్ అదని అవన్నీ కూడా స్టోరీ అంతా కూడా నాకు మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారండి ఏం లక్కీ అయిన చిరంజీవి గారు వినాయక్ గారు లారెస్ మాస్టర్ ముగ్గురు నీ గురించి మాట్లాడుకుంటున్నారు బాగా చేసావని ఓ థ్యాంక్స్ అండి అంటే వాళ్ళకి షూటింగ్ అమలు ఇస్తారు అది ఆడియో రిలీజ్ అయిన తప్పని చేసామండి అండి మేమేదో చేసి చేసాం అనుకోండి ఆయన అప్పుడు ఆ రియల్ గా షూటింగ్ జరుగుతున్న టైంలో అప్పుడు లారెన్స్ మాస్టర్ తో జస్ట్ ఆ చాట్ అని జస్ట్ షేర్ చేసుకున్నారు చిరంజీవి గారు అది మాటి నాకు ఫోన్ చేసి చెప్పారండి ఇలాగని అది అప్పుడు కూడా మనకి అవకాశం వస్తేమో కలిసి కలడానికి నాకు రాలేదు ఏ టూ ఛాన్సెస్ మిస్ అయ్యానండి యాక్చువల్గా కల కలుస్తామేమో అనుకున్నాం కానీ అవ్వలేదు ఇంక వేరే కమ్స్ టు ఫిల్మ్ డ్యాన్సర్ చూసానండి ఇంక వెయిట్ చేసాను అవ్వట్లేదు ఫైవ్ ఇయర్స్ వరకు అంటే నా వాళ్ళ కాదేమో అనిపించి ఇంక నేను సో వై కాంట్ వి గో టు ఇంటర్నేషనల్లీ ఇక్కడ మనకు అవకాశాలు తక్కువ వస్తున్నాయి ఇంకా మనం వెయిట్ చేయడం మన టైం వేస్ట్ చేయడం అనవసరం ఇక్కడికి వచ్చాము ఇక్కడ హోప్ మీద కొరియోగ్రాఫ్ అవుదామని ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలంటే కష్టం మళ్ళీ నేను మళ్ళీ మా ఊరికి వెళ్ళి మళ్ళీ చేయాలంటే ఇబ్బంది అక్కడ ఏదో చేయలేకపోయినా అందుకే తిరిగి వచ్చాడని అదో మాట్లా పాజిటివ్ వైబ్స్ ఇవ్వకపోయినా పర్లేదం నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటాయి మన ఊర్లో సక్సెస్ అయితే ఓకే అంటారు సక్సెస్ అవ్వదు మాత్రం ఇక్కడ వేస్ట్ ఇంకా మనకున్న ఎనర్జీని కూడా తీసేస్తారు ఇంకా ఇంకా మనం ఇంకా జీరో అయిపోతాం అవును ఇంక లేదు ఏదైనా సరే మనం స్టెప్ బై స్టెప్ పైకి వెళ్ళాలని కిందకి రాకూడదు అని చెప్పు అప్పుడు నేను ఇంటర్నేషనల్గా వెళ్ళాలని అప్పుడు నా ఐడియా మార్చుకున్నాను సార్ నేను